ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తంగా బదిలీలు బద్నాం, రాష్ట్ర ఉద్యోగుల సాధారణ బదిలీలో తీవ్ర గందరగోళం. నలభై శాతానికి మించొద్దనే నిబంధనతో చిక్కు, సీనియర్లకు దక్కని బదిలీ ఛాన్స్, ఆందోళనకు గురవుతున్న జీహెచ్ఎంసీ పరిధి నిర్ధారణ. ఫోకస్ నుంచి నాన్ ఫోకస్ బదిలీ చేయాలన్న నిబంధన గాలికి. గురుకుల విద్యా సంస్థలో ఉద్యోగుల జోన్లు తారుమారు. వైద్య ఆరోగ్య శాఖలో సీనియర్లు నారాజ్. అదేవిధంగా కీలక అధికారులు మారుమూల ప్రాంతాలకు. తేలని జీవో మూడు వందల పదిహేడు లొల్లి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే నలభై శాతం నిబంధనలో చిక్కు అయితే వచ్చి పడింది. దాదాపు నెల రోజులుగా కొనసాగుతున్న కొలిక్కిరాని ప్రక్రియ సీనియారిటీ జాబితాల రూపకల్పనపై ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. ప్రస్తుత సాధారణ బదిలీల ప్రక్రియలో భాగంగా నాలుగేళ్లు ఆపై ఒకే చోట పనిచేస్తున్న ఉద్యోగి ఇక్కడ తప్పనిసరిగా బదిలీ కేటగిరీలో వస్తారు. అయితే గరిష్టంగా నలభై శాతం మందికి మాత్రమే స్థానచలనం కల్పించే ప్రభుత్వ నిబంధన పెట్టింది. ఉదాహరణకు ఒక జోన్ పరిధిలో వంద మంది ఉద్యోగులు ఉంటే వారిలో యాభై మంది నాలుగేళ్లకు పైగా ఒకే చోట ఉన్నారంటే ఆ యాభై మందికి బదిలీ అర్హత ఉన్నట్లే. కానీ నలభై శాతం నిబంధన మేరకు నలభై మంది మాత్రమే బదిలీ అవుతారు. మిగతా పది మందికి ఛాన్స్ అయితే దొరకదు. ఇలా చాలా శాఖల్లో తప్పనిసరి తప్పనిసరి జాబితాలో ఉద్యోగులకు బదిలీ ఛాన్స్ రాక తీవ్ర అసంతృప్తికి అయితే గురవుతున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు అయితే తీవ్ర ఇబ్బందితో మొత్తం బదిలీలన్నీ బద్నాం అయితే అయినాయి అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.